ఘటకేసర్ మున్సిపల్ పరిధిలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజు గౌడ్ నిచ్చికులమాల కార్యక్రమం 39వ వారం ముఖ్య అతిథిగా ముద్దగోని భాస్కర్ గౌడ్ తనయుడు యువజన నాయకుడు ముద్దగోని చంద్రకాంత్ గౌడ్ చందు, కీర్తిశేషులు సారా శకుంతల, సారా లక్ష్మీనారాయణ, సారా రమణమ్మ, సారా సుగుణ, సారా అంజయ్య, సారా అమరావతి, సారా మల్లయ్య, రవికుమార్ గౌడ్ జ్ఞాపకార్థం కోసం వారు ఈ పూలమాలల అలంకరణ చేయబడింది. చంద్రకాంత్ గౌడ్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం నా చేతుల మీదుగా జరిగినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. అలాగే సర్వాయి పాపన్న బహుజన నాయకుడు అయిన గురించి చెప్పాలంటే ఎంతో చరిత్ర ఉందన్నారు.
పిచ్చా భాయ్, ఓ బొడ్డు గారు, బొడ్డు కింది తీస్తున్నా, మీద తీస్తున్నా బాబు.
జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న.
వచ్చాక వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు పూలమాల కార్యక్రమం పాపన్న గారికి చేయడం చాలా సంతోషం. ఆయన ఆశయాలను మనమందరం కూడా ఏ రకంగా అయితే మనం ఘట్కేసర్లో ఇంత పెద్ద ఎత్తున ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ప్రతి వారం కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మా మామగారి సారా కుటుంబం వారి జరగడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అలా మనందరం కూడా పాపన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషంగా ఉన్నది. మా తాత, మా మమ్మీ, మా డాడీ జ్ఞాపకార్థంతో మా అమ్మని గుర్తించి ఈ రోజు ఇక్కడ పిలిపించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లనే అందరు గౌన్లో అందరు ఐక్యమయ్యి ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా ఇలానే ఉంటే చాలా తృప్తిగా జరుగుతుంది. ఎందుకంటే వేరే వేరే కుల వర్గాలను చూస్తున్నాము. ప్రతి ఒక్క కుల వర్గము అన్ని ఐక్యత ఉంటున్నాయి కానీ గౌన్ల కులం మాత్రం ఉంటలేదు. ఈ సర్దార్ సర్వాయి పాపన్న పెట్టినందుకన్నా ఈ ప్రతి ఆదివారం ఇట్లా ఐక్యమే ఉంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అప్పటి నుంచి అందరూ ఉంటుండే.
అది కూడా ఘట్కేసర్ నివాసులకు.
శ్రీ సర్వాయి పాపన్న పూలమాల కార్యక్రమంలో 39వ వారం రోజు కొత్త సంవత్సరం నాడు నన్ను పిలిపించినందుకు నా జాతి గౌడ జాతి కుటుంబ బిడ్డలందరికీ పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, అలాగే వివిధ కులస్తులు మరియు కౌన్సిలర్లు, చైర్మన్లు, ముఖ్యంగా ఇక్కడ జాగా విగ్రహానికి ఇచ్చిన డైనో కంపెనీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే పాపన్న ఆశయాలు నెరవేర్చుకుంటూ మా వంతు సాయంగా ఏదైనా ఉన్నా కూడా ఘట్కేసర్ గ్రామ ప్రజలకు నేను కూడా ఉపయోగపడి, ఎందుకంటే నేను కూడా బ్రుక్ బాండ్ స్కూల్లో చదువుకున్నాను. నన్ను గుర్తించి ఇక్కడ పిలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.